ఫ్రెండ్స్, ఇప్పుడైతే మ్యాగీ కోసం నూనె అయితే వేసుకున్నాము. ఇందులో అయితే కొన్ని ఉల్లిపాయలు, అదేవిధంగా 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా ఉల్లికాడలు రెండు కొమ్మలు కట్ చేసుకున్నాను. వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ క్యారెట్ ఇది కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మన దగ్గర ప్రజెంట్ క్యారెట్ లేదు. అండ్ అదేవిధంగా ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకున్నాను. అదేవిధంగా దంచుకున్న అల్లాన్ని అయితే యాడ్ చేస్తాం. అల్లం కాదు, ఓన్లీ వెల్లుల్లి పాయలు. ఫ్రెండ్స్, ఇవైతే మనం కారము, ఉప్పు, పసుపు, కొంచెం ధనియాల పొడి ఇవైతే యాడ్ చేసుకుందాం. కొంచెం కలమాకుని ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఇట్లా నలుసుకోవడం వలన కలమాకు ఫ్లేవర్ అనేది దానికి యాడ్ అవుతుంది. కొంచెం కలమాకుని అయితే యాడ్ చేస్తాం. కొత్తిమీర, సారీ, అలాగే కొన్ని వాటర్ని కూడా యాడ్ చేస్తాం. సరిపోతుంది. మ్యాగీలో వచ్చిన మసాలా ఇది, ఇప్పిలో వచ్చిన మసాలా ఇది వేయడం వల్ల కొంచెం టేస్ట్ వస్తుంది.
ఇదైతే మసులుతుంది కదా, సో ఇవైతే వేసేసుకుందాం రెండు పీస్. చూద్దాం. ఫ్రెండ్స్, లాస్ట్కి అయితే అయిపోయింది. కొంచెం కొత్తిమీర ఉంది, యాడ్ చేసుకుని తింటాం. ఓకే ఫ్రెండ్స్, మనం టేస్టీ టేస్టీ మ్యాగీ రెడీ అయిపోయింది. బాయ్ బాయ్, తినేటప్పుడు చూపిస్తాం. ఎంతో టేస్టీ టేస్టీ అయిన మ్యాగీ అయితే రెడీ అయిపోయింది.
బాగుంటుందంట. ఒకసారి తింటున్నా ఫ్రెండ్స్. ఒకసారా? సండే దాకా తింటాను ఒకసారి. ఫ్రెండ్స్, ఈరోజు సండే, మండే. నాకు
నీ ఇష్టం మరి, ఇచ్చారు.
నాకు కావాలి అదే. నాకు దీనిలో ఎక్కువ పడుతుంది.
తిన్నాక మళ్ళీ తీసుకో.
దీనిలో ఎక్కువ వచ్చింది. దీనిలో ఎక్కువ వచ్చింది.
ఇది ప్లేట్ ఎల్లో, ఇలా బట్టలు ఎల్లో. అరే బొట్టు పెట్టుకునేంద్రా, ఎట్లుందన్నా?
ఇప్పుడు కారణం.